నమస్తేనే.
నమస్తే అన్న.
ఏం పేరు?
రాజశేఖర్, గౌతమ్ నగర్ డివిజన్.
రాజశేఖర్.
రాజశేఖర్.
ఏం చేస్తావు? మంచిగా నిమ్మలం కూర్చున్నావు.
నేను ఎనభై తొంభై రెండు దాకా డ్యూటీ చేసిన ప్రైవేట్ కంపెనీలో, అంత ఇన్ఛార్జ్ కంపెనీకి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్.
ఏం డ్యూటీ? ఆహా, నువ్వు
ఇప్పుడు ఎనభై ఎనభై వేలు లక్ష రూపాయలు జీతం వస్తుండే.
మరి ఇప్పుడు ఇట్లా గిట్ల తయారైనా
ఈ తెలంగాణ తెలంగాణ యాసిస్టేషన్లో కేసీఆర్ గాడు ఆడు మా మందు తాగుకుంటూ ఏ గ్లూకోజ్ ఆడు తాగు ఏ నవ్వుకడగా కేసీఆర్ గారు గ్లూకోజ్లో మందు కలుపుకొని తాగి తెలంగాణ తెలంగాణ రావాలని చేసిండు.
కాదే, నీ నౌకరు పోతాందుకు కేసీఆర్కే.
ఆ బస్సు నలభై రోజులు బంద్ చేయించిండా.
ఆహా, తెలంగాణ అప్పుడు ఏర్పడినప్పుడు
అప్పుడు పోయినా నా డ్యూటీ పోయింది.
ఊరిని
నలభై నలభై ఐదు రోజులు బస్సులు బంద్ అయినాయి కదా, మరి డ్యూటీ ఆడ ఉంటుంది. ఈ ఏజ్ అయిపోయింది ఇప్పుడు అరవై మూడు, డ్యూటీ పోయింది.
అప్పుడు డ్యూటీ పోయిందా?
రాత్రి ఇప్పుడు ఆరు ఎనభై వేలు జీతం నాది.
మరి కేసీఆర్ కలవలే నువ్వు ఎప్పుడు?
కేసీఆర్ నాకు వాడేవాడు
పోతే ఆయన సీఎం కదా అప్పుడు,
సీఎంఏ సి మొన్న సీఎం అయ్యిండు, పది సంవత్సరాలు అయింది.
మరి పోయి అడగాలి కదా.
ఇప్పుడు జైలు పోతుండు కాడు.
జైలుకు పోతాడా?
మళ్ళీ ఇప్పుడు ఏది ఫోన్ ఫోన్ ట్యాపింగ్లా వాడు పోతుండు, కొడుకు పోతుండు, ktr గారు ఇద్దరు ఇద్దరు పోతారు.
ఫోన్ ట్యాపింగ్లో పోతాడా? ఇద్దరు పోతారా?
మళ్ళీ మన మా హుజురాబాద్ ఓడిపోయింది కారణం వాడే.
కాదే, నువ్వు కొంచెం మర్యాద ktr నువ్వు కేసీఆర్.
మే ktr కేసీఆర్ ఏం చేసిండన్నాడు, ఎన్టీఆర్ శిష్యుడాడు కేసీఆర్ గాడు.
అవును, పెద్ద మనిషి, పెద్ద మనిషి
ఇప్పుడు రేవ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ చంద్రబాబు శిష్యుడే.
అంతే.
మళ్ళా రేపు పొద్దున ఏమవుతుందో పార్లమెంట్ ఎలక్షన్లో ఇరవై పదిహేడుకి పన్నెండు సీట్లు గెలుస్తాం, బీజేపీ గెలుస్తుంది.
ఎవరు? బీజేపీ గెలవన గెలవదట, కాంగ్రెస్ గెలుస్తుందట,
పన్నెండు పన్నెండు సీట్లు పక్కా, పన్నెండు పక్కా.
పదిహేడు గెలుస్తామంటాడు ఆయన.
నేను నేను తిరుగుతున్నా, ఏమిచ్చిర్రి ఏమిచ్చిండు కేసీఆర్ తెలంగాణ ప్రజలకి ఇచ్చిండు, ఏమిచ్చిండు కేసీఆర్, భూ కబ్జాలు ఇచ్చిండు కేసీఆర్, ఇసుక మాఫియా చేసిండు కేసీఆర్, ఇతర పార్టీల మీద దౌర్జన్యం చేసినాడు కేసీఆర్, ఏమిచ్చిండు తెలంగాణ ప్రజలకు కేసీఆర్. ఈ రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి వంద రోజుల పథకాలు ఇచ్చినాడురా.
రేవంత్ రెడ్డి ఎట్లా పాలన?
ఎవరికిచ్చిండు? ఆడవాళ్లకు ఉచిత బస్సు ఇచ్చిండు. ఎందుకురా, ఎందుకు ఇచ్చిండు ఉచిత బస్సులు?
కొట్టుకుంటారా?
ఆడవాళ్ళని మగవాళ్ళు ఇంట్లో పడుకొని మందు తాగాల, ఆడవాళ్ళు రోడ్ల మీద తిరగాల, బస్సులు ఉచితంగా ఇచ్చిర్రు కదా. అవునా కదా? ఏమిచ్చిండు? నిరుద్యోగ భృతి ఇచ్చిండా కేసీఆర్. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తుండు రేవంత్ రెడ్డి గారు. వంద రోజుల పరిపాలన అయిపోయిందిగా, అయిపోయింది కదా.
అయిపోయిందా?
మళ్ళా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి వంద రోజులు.
కాదు, ఇప్పుడు కేసీఆర్ కూతురు లిక్కర్ సారదందా చేసి అరెస్ట్ అయింది,
లిక్కర్ స్కామ్లో రాదు ఇంకా, అది అది రాదు. అది ఎవరి గురించి చూస్తుంది?
అది ఇది అనద్దు కానీ
కేజ్రీవాల్. కేజ్రీవాల్ బయటకు వస్తే ఇది బయటకు వస్తుంది.
కేసీఆర్ పోయి నరేంద్ర మోడీ కలిసిండు, నాన్న నీ కాలు మొక్కుతా, నా బిడ్డను బయటకు తీసుకురా.
ఆ, ఆ, ఆ.
No no, Narendra Modi one man show, పెళ్లి చేసుకోలే, ఒక్క రూపాయి కమాయించలే.
Narendra Modi
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని స్కామ్లైనాయి భారతదేశంలో?
ఆ, అప్పుడు కాదే, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, నువ్వు ఎన్ని సంవత్సరాలు అంటావు?
చెప్పాను,
ఎన్ని సంవత్సరాలు అంటావు?
అరవై మూడనా?
అరవై మూడు కదా. మన దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ ఉండనా, నరేంద్ర మోడీ ఉండనా?
రాహుల్ గాంధీ పెళ్లి చేసుకోడు, పెళ్లి అది లేదంటానికి వదిలే.
ఓ అవు, నరేంద్ర మోడీ కూడా చేసుకోలే కదా.
నరేంద్ర మోడీ చేసుకో చేసుకోడు చిన్నప్పుడే, కానీ నరేంద్ర మోడీ దేశం గురించి భార్యని అందరిని వదిలేసి వచ్చిండు.
ఆ, ఆహా, ఆ.
ఆర్ఎస్ఎస్ మనిషి ఆయన.
అంటే నువ్వేమన్నా చూసినావా ఈయన గట్ల అంటాడు రాహుల్ గాంధీని?
అరే మేము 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 కూడా ఆర్ఎస్ఎస్ మనిషే.
ఆహా, రాహుల్ గాంధీని గట్ల అంటాడు.
రాహుల్ గాంధీ లేదు కాదు, చూసినా కదా, పెళ్లి చేసుకోరా కొడుకా అంటే అమ్మ నేను చేసుకొని తల్లి నేను దేశం గురించి తిరుగుతా అంటుండు.
అరే నువ్వేనా చూసినావా నువ్వు? ఆ, ఆ.
ఆయన ప్రేమించి అందుకని చేస్తలేదు.
మొత్తానికైతే నరేంద్ర మోడీ ఉండాలంటూ.
Modi Modi is a one man show.
కాదే, రాహుల్ గాంధీ ఇంత కష్టపడతాడు కదా పాపం.
ఏం కష్టపడుతున్నా?
చోడో చోడో యాత్ర ఆ, జోడో యాత్ర
ఆ జోడో యాత్ర, జూడో యాత్ర చేయమను. జూడో అంటే జూడో, జూడో జోడో యాత్ర కాదు, జూడో. అందరూ దేశాన్ని విడగొట్టాలి.
అంతే.
బ్రిటిష్ బ్రిటిష్కి వెళ్ళి పుట్టిగా బ్రిటిష్లో పుట్టి బ్రిటిష్లో పుట్టొచ్చింది కదా రాహుల్ గాంధీ.
ఆ, అవునా?
మళ్ళీ సోనియా గాంధీ ఎక్కడిది?
ఆ, ఆ,
బ్రిటిష్ బ్రిటిష్ రాణి కదా. మళ్ళీ ఆ బ్రిటిష్ సంస్కృతి వస్తుంది మనకి.
ఆ,
ఎందుకంటే మళ్ళా మన మన భారతదేశం రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఎట్లా బాంబేలో ఎట్లా ఇచ్చిర్రో అట్లా ఈ సోనియా గాంధీ చేయాలనుకుంటుంది.
ఉమ్, ఆ,
అందుకనే దయచేసి ప్రజలారా ఒక్క మాట వినండి, నరేంద్ర మోడీ గారు దేశం గురించి పాటుపడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
హిందూ హిందూ దేశం సంస్కృతి, హిందూ సంస్కృతి గురించి కాపాడుతున్నాడు.
ఉమ్,
ఐదు ఐదు వందల సంవత్సరాలు రాముడి గారు కట్టిన మహానుభావుడు
ఉమ్,
నరేంద్ర మోడీ.
ఉమ్,
దానికి పాటుపడింది ఎవరు? పూర్వీకులు ఎల్కే అద్వానీ గారు.
ఉమ్, నీకు బాగానే తెలుసు.
ఎల్కే అద్వానీ గారు is a B J P founder.
ఆ, ఆ,
దాని ముందు ఎవరు? వాజ్పేయి గారు.
ఆ,
వాజ్పేయి గారిని కాంగ్రెస్ గవర్నమెంట్కే మినిస్టర్ పదవి ఇచ్చింది.
ఉమ్,
ఏది? దేశ దేశ మినిస్టర్.
ఆ.
ఎందుకు ఇచ్చింది ఇందిరాగాంధీ అప్పుడు?
కాదు, నువ్వు ఇవన్నీ మంచిగానే మాట్లాడుతావు, మరి గిట్లున్నవేంది అవుతారు?
వాజ్పేయి. ఇట్లా ఏంటంటే ఫైనాన్స్ కావాలి కదా, ఏదో నిలబడాలని ఫైనాన్స్ కావాలి.
ఆ,
లేకపోతే నేను ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండే మల్కాజిగిరికి వెళ్ళి ఎమ్మెల్యేగా పైస ఫైనాన్స్ పైసలు కావాలి.
జాబ్ పోయినాక ఇట్లా అయినావా? మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా?
నేను బ్రాహ్మణ్స్, నేను పివి నరసి పివి నరసింహారావు కుటుంబం బ్రాహ్మణ్స్,
పైసలు ఉంటాయి, పైసలు ఉంటే ఎవరైనా చేస్తారు. మీరా బ్రాహ్మణ్సా మీరు?
బ్రాహ్మణ్స్.
ఆహా.
అందుకని మనం
అప్పుడు లక్ష రూపాయలు జీతం, ఇప్పుడు ఇట్లా అయిపోయాను.
ఇట్లా అయిపోయినా ఏం చేస్తాం ఇక.
ఆ,
కానీ మనం ఓడగొట్టాలి ఎవరిని?
ఆ.
రేవంత్ రెడ్డిని.
కాదు, ఇప్పుడు ఈ కేసీఆర్ పార్టీ ఉంటుందా ఇక?
అయిపోయింది ఇక, ఒక్క సీటు కూడా రాదానికి, ఒక్క సీటు కూడా కష్టమే.
కాదా? మళ్ళీ అధికారంలోకి వస్తామంటాడుగా,
అధికారం మీద వస్తాడు ఇక. రేపో ఎల్లుండో జైలుకు పోతుండు. ktr కేసీఆర్ ఇద్దరు ఏది ఫోన్ ట్యాపింగ్ పక్కా పక్కా హుజురాబాద్లో చేసిర్రు, మన దుబ్బాకలో చేసిర్రు Phone tapping.
పోతారా? పక్క. ఆ! Phone tapping.
మన మహేందర్ రెడ్డి డిఎస్పి ఎవరు అప్పుడు ఆయన ఆయన మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్, ktr.
ఆ! అవును. పోలీసేనా? అవునా? మొత్తానికైతే సెంట్రల్‌లో నరేంద్ర మోడీ ఉన్నాడు.
వాళ్ళు ఇప్పుడు కేసీఆర్ వచ్చిండన్న, కేసీఆర్ వచ్చిండు, తెలంగాణ రావాల రాష్ట్రం మన మంచిదే, తెలంగాణ రాష్ట్రం కావాల.
ఆ! హ్మ్. రైట్.
ఆంధ్ర ఆంధ్ర పాలకులు పరిపాలిస్తారు దేన్ని, మన రాష్ట్రాన్ని.
హ్మ్. మన రాష్ట్రంలో హ్మ్.
అప్పుడు అప్పుడు ఏముండే అరవై రెండుల తెలంగాణ ఆంధ్ర లేదు, అప్పుడు రజాకర్ టైం ఉండే.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు పొట్టి శ్రీరాములు మనకు ఆంధ్ర రాష్ట్రం కావాలని తమిళనాడులో కొట్లాడి తీసుకొచ్చిండు.
హ్మ్. ఫైనల్‌గా అయితే నరేంద్ర మోడీ ఉండాలంటావు prime minister.
Narendra Modi is a one man show in all over India.
Right. Thank you.
ఇప్పుడు మూడులో మూ పదిలోకెళ్ళి మూడులోకి వచ్చింది.
మన రా దేశం.
రేపు పొద్దున నంబర్ వన్ అమెరికా కాదు, చైనా కాదు, నా కొడుకు నరేంద్ర మోడీ.
హ్మ్.
కానీ Narendra Modi one of the man. Next prime minister is Yogi Adityanath.
ఆ? యోగి వత్తాండా?
Next prime minister two thousand twenty six.
ఆ! ఏయ్ దెబ్బ. <laughs> Okay.
దెబ్బ. We are working in B J P founder in Malkajgiri.
Thank you. Right.
Next time I'm doing in I hundred percent I'm doing in tomorrow mike set.
నీకు Etela Rajender తెలుసా? హ్మ్.
అరవై సంవత్సరాలు చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పది సంవత్సరాలు చేసింది నరేంద్ర మోడీ పరిపాలన.
హ్మ్. హ్మ్.
బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతూ దశ దిశాల అన్ని రాష్ట్రాలకు సమానంగా పైసలు ఇస్తూ ఈనాడు నరేంద్ర మోడీ గారు యాభై ప్రపంచంలోని నంబర్ వన్గా నిలిచి నరేంద్ర మోడీ గారిని బలపరుస్తూ పేద బలహీన వర్గాల వారందరూ నరేంద్ర మోడీ బలపరుస్తూ ఏ అభ్యర్థి అయినా ఎవరైనా నరేంద్ర మోడీని గారు చూస్తూ మీ యొక్క అమూల్యమైన ఓటు కమలం గుర్తుకే వేసి రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని ఘంటా పదనంగా చెబుతున్నా.
హ్మ్. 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 ఆ!
Rajasekhar, B J P Malkajgiri Gautam Nagar division.
Thank you.